నమస్తే, N nine TV Telugu news కి స్వాగతం. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై సమగ్ర విచారణ జరపాలని రూపాంతరం లూథరన్ దేవాలయం పాస్టర్ రివరెండ్ శామ్యూల్ సందీప్ డిమాండ్ చేశారు. ఆదివారం రాజమహేంద్రవరం రూరల్ హుకుంపేట రూపాంతరం లూథరన్ దేవాలయం పాస్టర్ రెవరెండ్ శామ్యూల్ సందీప్ ఆధ్వర్యంలో నిరసన ధ్వని కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పాస్టర్ రెవరెండ్ శామ్యూల్ సందీప్ మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై సమగ్ర విచారణ జరిపించాలని, దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ప్రవీణ్ పగడాల ఎంతో మంది అనాథలను ఆడుకున్నారు రిపీట్ ప్రవీణ్ పగడాల ఎంతో మంది అనాథలను ఆదుకున్నారని, పలు సేవా కార్యక్రమాలు చేశారని వివరించారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల వ్యాఖ్యలకు కక్షగట్టిన కొందరు ఆయనను హత్య చేసి ఉంటారని అనుమానం వ్యక్తం చేశారు. ఈ సంఘటనపై సమగ్ర విచారణ జరిపించాలని కోరారు. నిరసన ధ్వని శాంతి ర్యాలీ హుకుంపేట వీధులలో జరిగింది. ఈ కార్యక్రమంలో నూతన యెరూషలేం దేవాలయం pastor reverend Solomon George, reverend Ravikumar, వివిధ సంఘాల కాపరులు, విశ్వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సర్వశక్తిమంతుడైన మా దేవ, నీకు స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తూ నాయన ప్రవీణ్ గారి యొక్క ఆకస్మిక నాయన మృతిని బట్టి మేము ఎంతగానో మనసులలో వేదన దుఃఖాన్ని కలిగి ఉన్నాం. క్రైస్తవ లోకమంతా ప్రభా తండ్రి ఎంతో దుఃఖముతో వేదనతో ఉంటూ వారి యొక్క ఆత్మను మీ సన్నిధిని మీరు చేర్చుకున్నారు. అయితే ఆకస్మిక ఈ మరణాన్ని గురించి నిర్వహిస్తున్న ఫ్యాకల్టీ అందరినీ కూడా మీరు బలపరచండి. ఆయా సంఘాల నుండి వచ్చిన సోదరీమణులను సోదరులందరినీ కూడా ప్రభు మీరు ఆశీర్వదించి యాత్రంతా కూడా జయప్రదం చేయమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఏడు మాయడే.
జోహార్ ప్రవీణ్ పగడాల గారు. జోహార్ జోహార్ ప్రవీణ్ పాస్టర్ జీ. జోహార్ పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి, జోహార్ పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి. వెనకాల ప్లేస్ అయినట్టుగా అనుమానాలు ఉన్నాయి కనుక ఆయనకి జరిగిన ఆయన కుటుంబానికి.
అన్నా ఫోటో కొట్టన్నా, వీడియో తీస్తున్నాను.
మరి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం క్రైస్తవ సమాజానికే కాకుండా మరి చాలా మందికి దిగ్భ్రాంతి కలిగజేసిన విషయం. ఆయన మరణం మరి అనుమానాస్పదంగా ఉన్నది కనుక ఆయన మరణం ఎలాంటిదనేది తేల్చాలని, ఆ మరణం కొరకు అనుమానాలు ఉన్నాయి కనుక నివృత్తి చేయాల్సింది కనుక ర్యాలీతో నిరసన తెలియపరుస్తూ మరి దోషులను ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలని, అలాగే పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క కుటుంబానికి ఆదరణ కలగాలని ఈ యొక్క శాంతి నిరసన ర్యాలీ కొవ్వొత్తులతో మా యొక్క నిరసన ప్రకటిస్తున్నాం. కానీ సృష్టించే ఉద్దేశం అయితే మాకు లేదు. కేవలం శాంతియుతంగా మా యొక్క నిరసన తెలపడానికి మాత్రమే. మరి ఆయన ప్రవీణ్ పగడాల గారి కోసం మీకు తెలిసింది చాలా తక్కువ. ప్రజలందరికీ ఆయన యొక్క పాస్టర్గా మాత్రమే తెలుసు. ఆయన యొక్క సోషల్ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి మరి దేవుని పేరిట వందనాలు కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. మరి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరి మరణం చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది. మరి క్రైస్తవులకే కాకుండా చాలా మంది సోషల్ రిఫార్మర్స్ కి, దళితులకి చాలా ఇష్టమైన పాస్టర్ గారు ఆయన. ఎందుకంటే దళిత సమస్యలపై, అలాగే కొన్ని మతాల్లో ఉన్న అన్టచబిలిటీ విషయంలో కానీ, పూర్వం సనాతన ధర్మంలో దళితులకి క్రైస్తవులకి ఇలాంటివన్నీ ఆ టీవీ డెబిట్స్లో ఆయన చేసిన వాక్యాలకి కొంతమంది ఆయనపై కక్ష కట్టుకుని ఇలా చేశారని భావిస్తున్నాం. ఆయన మరణం ఇప్పటికింకా ఏంటి అనేది యాక్సిడెంటా లేకపోతే మరి ఎవరన్నా హత్య చేశారా అనేది, ఎందుకంటే కారణాలు ఉన్నాయి. ఆయనకి చంపేస్తామని ఆయనకి ఎన్నో మెసేజ్లు రావడం, మరి అలాగే మీరు సోషల్ మీడియాలో కూడా చూసే ఉంటారు. ఒక లేడీ అయితే ఆయన ఎటకారిస్తూ పగడాలా పగడాలా అని అంటూ, అలాగే ఇంకొక అబ్బాయి అయితే మరి తెలంగాణ రూపాలకు సంబంధించిన అబ్బాయి అలాగే చంపుతాం మేము, మా యొక్క మతం జోలికి వస్తే అలాగే చంపుతామని హెచ్చరించడం, ఇవన్నీ చూస్తుంటే ఆయనకి మరి హత్య చేయబడ్డారని భావిస్తూ మరి ఆయన న్యాయం జరగాలి కాబట్టి ఈ శాంతియుత నిరసన ద్వారా ఆయన ఎట్టి పరిస్థితుల్లో మరి ఆ మర్డర్ లేదా ఆ యాక్సిడెంట్ అనేది తెలియపరచిన బాధ్యత ఉంది కనుక మరి శాంతియుత నిరసనగా ఆయన్ని న్యాయం చేయాలని కోరుతూ మరి హుకుంపేట రూపాంతరం లూథరన్ దేవాలయం ఆధ్వర్యంలో, అలాగే యూసీఎఫ్ యునైటెడ్ క్రిస్టియన్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో మరి పాస్టర్ రెవరెండ్ జి సామ్యూల్ సందీప్ గారు, గుడ్ సమర్టన్ ఆర్మీ తరఫున రెవరెండ్ రవికుమార్ గారు, అలాగే జార్జ్ సాల్మన్ జార్జ్ గారు, అలాగే దానియల్ రాజు గారు, మరి ఇలాగా ఐక్యంగా అన్ని సంఘాలు కలిపి ఈ శాంతియుత నిరసన ద్వారా ఆయనకి నివాళులు అర్పిస్తూ ఆయనకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
శాంతి కొరకు క్రైస్తవులందరూ ఏర్పాటు చేసినటువంటి ర్యాలీలో అందరూ పాల్గొని వారి యొక్క ఐక్యతను చాటుతూ ఉన్నారు. కారణం ఏంటంటే ప్రవీణ పగడాల గారు వారు అనేక మందికి మాదిరికరంగా ఉంటూ క్రైస్తవులకు అనేకమైనటువంటి బోధనలు చేస్తూ డిబేట్లలో పాల్గొంటూ సామాజిక సేవ వారు అనేక మందికి సహాయ సహకారాలు అందిస్తూ, అంత మాత్రమే కాకుండా అనేకమైనటువంటి వాటిల్లో ఆయన ముందుకు కొనసాగుతూ అనేక మందికి మాదిరికరంగా ఉన్న ఆయన నిమిత్తము అందరూ ఏకీభవించి ఈ స్థలములో మేమందరమును చేరి ఐక్యతను చాటుతూ ఉంటున్నాం. కారణం ఏంటంటే ఆయన మరణము అనుమానాస్పదముగా ఉంది కనుక దానిని నివృత్తి చేసి అందరి మనస్సులలో సమాధానము, శాంతి, నెమ్మది కలుగ చేయాలని, మరి ఎవ్వరు కూడాను తొందరపాట్లు కలగకుండా ఉండాలని ఈ ర్యాలీని మేము ఏర్పాటు చేస్తున్నాం.
కొన్ని డెబిట్స్ లో ఆయన్ని నిరసిస్తూ ఆయనపై రాగద్వేషాలు పెంచుకుని ఆయన్ని హత్య చేశారని కొన్ని వాదనలు ఉన్నాయి కనుక అవన్నీ నివృత్తి చేసి ఆ మరణం ఎలాంటిది అనేది తెలియపరచాల్సింది కనుక, అలాగే ఆయన యొక్క చేసిన మంచి కార్యాలు ఇప్పుడున్న పాస్టర్స్ అందరికీ ఆదర్శంగా తీసుకుని ఆయన లాంటి సేవ ఇంకా ముందు ముందుగా మరి దేవుని పరిచర్య కాకుండా సామాజిక పరిచర్యలో కూడా ఆయన ముందున్నారు కనుక.